Welcome to New TV Telugu. దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణ దేవరాయలు చెప్పిన, చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడాని వేములపల్లి గీతం ఆలపించిన తెలుగువారి రోమాలు నిక్కపొడుచుకుంటాయి. తెలుగు భాషలోని మాధుర్యం, గొప్పతనం ఇక ఏ భాషలోనూ లేదని ఎందరో కవులు చెప్పారు. మన మాతృభాషను కాపాడుకోవడమే కాకుండా భావి తరాలకు కూడా తెలియజేయవలసిన అవసరం ఎంతైనా ఉంది.
ఆంధ్రప్రదేశ్ అధికారిక భాషా చట్టం ద్వారా 1966లో తెలుగును రాష్ట్ర అధికారిక భాషగా ప్రకటించారు. గిడుగు రామ్మూర్తి జయంతి సందర్భంగా తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటారు. హిందీ, బెంగాలీ భాషల తర్వాత దేశంలో అత్యధికంగా మాట్లాడుకునే భాష telugu. ఇతర దేశాల్లోనూ telugu మాట్లాడేవారు అత్యధికంగా ఉన్నారు. ఇతర దేశాల్లోనూ telugu మాట్లాడేవారు పెద్ద సంఖ్యలో ఉండడం గమనార్హం. telugu కవి గిడుగు వెంకటరామమూర్తి జయంతి సందర్భంగా ప్రతి ఏడాది ఆగస్టు 29న తెలుగు భాష దినోత్సవాన్ని జరుపుకుంటాం. ఈ ఏడాది కవి గిడుగు వెంకటరామమూర్తి 161వ జయంతి వేడుకలు జరుగుతున్నాయి. ఈ మధ్య రాష్ట్ర ప్రభుత్వం ప్రతి పాఠశాలల్లోనూ విద్యార్థులు, ఉపాధ్యాయులు కలిసి ఘనంగా తెలుగు భాష దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఇది హర్షించదగ్గ విషయం. ఇక తెలుగు భాషకు ప్రోత్సహించేందుకు వేమన, సుమతి శతకాలు వంటి పద్యాలు, కవితలు, వ్యాసరచన, వక్తృత్వపు పోటీలు నిర్వహించి విద్యార్థులకు బహుమతులు అందిస్తున్నారు. ఇక వారికి తెలుగు భాషపై మమకారం పెంచే విధంగా ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయి. తెలుగు భాష దినోత్సవం సందర్భంగా దేశ విదేశాల్లో ఉన్న తెలుగు వారందరికీ ఏపీ సీఎం చంద్రబాబు శుభాకాంక్షలు తెలిపారు. తెలుగు భాషాభివృద్ధికి విశేష కృషి చేసిన వారిని తలుచుకుంటూ మాతృభాషకు సేవ చేసిన telugu పెద్దలకు కృతజ్ఞతలు తెలుపుదామని చంద్రబాబు ట్విట్టర్లో పేర్కొన్నారు. తెలుగు భాష దినోత్సవం సందర్భంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా స్పందించారు. తెలుగు భాష గొప్పదనాన్ని భావితరాలకు అందించాలన్నారు. శ్రీకృష్ణ దేవరాయలు దేశ భాషలందు telugu లెస్స అని కొనియాడిన మా మాతృభాషను గౌరవిద్దాం, కొత్త తరానికి telugu గొప్పదనాన్ని తెలియజేద్దాం అంటూ పవన్ పిలుపునిచ్చారు.